The film was good, చాలా బాగుంది. ఫ్యామిలీ వచ్చేసి అందరూ ఎంజాయ్ చేసుకోవచ్చు, చాలా బాగుండే.
యాక్టింగ్ అందరూ బాగా చేశారు, అంతా కామెడీ ఫన్, ఫుల్ ఫన్ ఉంది.
డెఫినెట్ గా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
Out and out comedy movie, అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి.
కిడ్స్ తో కలిసి చూడాల్సిన సినిమా, చాలా బాగుంది. Hilarious film, classic Indraganti sir's film. ఒక Saturday three hours very well spent laughing.
ఇంటిల్లి పాది కడుపుబ్బ నవ్వేలాగా ఉంటుంది సినిమా. ఒక జంధ్యాల గారు, ఒక బాపు గారు మార్క్ లాగా ఉంటుంది. చాలా చాలా బాగుంది cinema.
I really love the movie. I thoroughly enjoyed it.
Cinema ఇట్లాంటి సినిమా మళ్ళా మళ్ళా ఎన్ని రోజులకు వచ్చిందంటే చాలా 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 బాగా చూసే సినిమా వచ్చింది.
కామెడీ కోసం వెళ్ళాలనుకుంటే మాత్రం డెఫినెట్గా వెళ్ళి చూడండి. కడుపుబ్బా నవ్విస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ప్రతి ఒక్కరు కంపల్సరీ చూడాల్సింది. ఆఫ్టర్ లాంగ్ టైం నేను ఎంజాయ్ చాలా ఎంజాయ్ చేశాను.
అందరూ హ్యాపీగా కడుపు నిండా నవ్వుకుంటున్నారు, తప్పట్లు కొడుతున్నారు, కేరింతలు చేస్తున్నారు.
It's out and right full length comedy movie. I recommend everyone to watch it.
అసలు పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వుకుంటూ బయటకు వస్తున్నాము.
అక్రాస్ the movie అందరూ నవ్వుతూనే ఉన్నారు.
ఒక్కటి కాదు, అసలు భయంకరంగా భయంకరమైన నవ్వులతోటి అసలు చాలా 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 రోజుల తర్వాత చాలా నవ్వుకుని ఇంటికి వెళ్తున్నాం.
Start to finish non stop roller coaster ride comedy. Priyadarshi, Vennela Kishore and Viva Harsha, ఈ ముగ్గురు కాంబినేషను అసలు మీకు కడుపు నొప్పి వచ్చేస్తుంది సినిమా అయిపోయడానికి.
ఈ మూవీ పెద్ద లాఫ్ రైట్ అండి. నవ్వి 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 నాకు బుగ్గలు నొప్పి వచ్చాయి. చాలా రోజుల తర్వాత చాలా మంచి సినిమా చూసినట్టు అనిపించింది. And I think you all should come and watch this film.
Phone చూసుకోకుండా, పక్కకు చూసుకోకుండా చూసిన సినిమా. ఒక డైలాగ్ మిస్ అవుతానేమో అనే ఒక ఆతృతతో ఎంతో నవ్వుతూ చూసిన సినిమా. ప్రతి ఫ్రేమ్లో ఎంటర్టైన్మెంట్.
హిలేరియస్. చాలా కాలం తర్వాత మళ్ళీ ఒక జంధ్యాల గారి మార్క్ కామెడీ, మళ్ళీ జంధ్యాల గారి is back అన్నట్టు ఉంది. నవ్వుకుంటూనే ఉంటాం. Extraordinary film.
ఎంత హిలారియస్ అంటే పిచ్చ పిచ్చగా నవ్వుకున్నాను నేను. ఇమీడియట్గా రేపు ఉదయం సండే ఫ్యామిలీతో వెళ్ళి ఈ మధ్యకాలంలో ఇంత హిలారియస్ సినిమా నేను సంక్రాంతి వస్తున్న తర్వాత ఇంత హిలారియస్ సినిమా ఇప్పుడే చూస్తాను.
చిన్నప్పుడు జంధ్యాల గారు, స్కూల్లో ఉన్నప్పుడు ఈవీవీ గారు గుర్తొచ్చారు. బిగినింగ్ నుంచి లాస్ట్ వరకు నవ్వుతూనే ఉన్నాం సినిమాలో. సమ్మర్లో వచ్చిన ఒక నిమ్మ సోడలా ఉంది cinema.
Sarangapani Jathakam fantastic film. The last climax లో ఒక మంచి టెన్షన్ జరుగుతూ ఉన్నప్పుడు there's still fun coming out of it. It's lovely film.